టాలీవుడ్ యంగ్ హీరోల ఫేట్ మార్చే బాధ్యతని తీసుకున్నారంట హీరోయిన్లు. అలానే మొన్న అఖిల్ తలరాతని మార్చింది పూజా హెగ్డే. ఇప్పుడు శర్వానంద్ తలరాతని మార్చే పనిలో ఉంది rashmika mandanna. ఏళ్లుగా హిట్ల కోసం ఎదురు చూస్తున్న శర్వానంద్ ఫేట్తో రష్మిక నిజంగానే ఫైట్ చేయబోతుందా? Have a look.
Rashmika Mandanna Pushpa మూవీతో మరో బ్లాక్ బస్టర్ ని ముందే కన్ఫర్మ్ చేసుకుంటోంది. టాలీవుడ్ లో చలో, గీతా గోవిందం, సరిలేరు నీకెవరంటూ వరుస బ్లాక్ బస్టర్లను సొంతం చేసుకున్న రష్మిక ఇప్పుడు అంతకు మించి అనేలా సౌత్, నార్త్ ప్రాజెక్టులతో దూసుకుపోతోంది. రష్మిక ఎక్కడ అడుగు పెడితే అక్కడ కాసుల వరదే. అందుకే శర్వానంద్తో తను జోడీ కట్టి చేస్తున్న ఆడవాళ్లు మీకు జోహార్లు మీద అంచనాల భారం పెరుగుతోంది. గత కొంతకాలంగా హిట్లు లేక తికమకపడుతున్న శర్వానంద్ రీసెంట్ గా మహాసముద్రంతో మరో ఫ్లాప్ ని సొంతం చేసుకున్నాడు. తన ఫేట్ తో ఫైట్ చేస్తున్నాడు. శర్వానంద్ శతమానం భవతి తర్వాత రాధ, పడిపడి లేచే మనసు, రణరంగం ఇలా ఏం చేసినా ఫ్లాపే అయ్యాయి. మహానుభావుడు సమ్ బెటర్ అన్నారు. అందుకే కనీసం లక్కీ లేడీగా ఫోకస్ అయిన రష్మిక అయినా తన ఫేట్ మారుస్తుందేమోనని ఆశపడుతున్నాడని అంటున్నారు. మొన్నటికి మొన్న అఖిల్ ఫేట్ ని మరో లక్కీ లేడీ పూజా హెగ్డే మార్చేసింది. ఇప్పుడు అదే సీన్ రిపీట్ అవుతుందనే అంచనాలున్నాయి. అఖిల్ ఫస్ట్ మూవీ నుంచి మిస్టర్ మజ్ను వరకు చేసిన ప్రతి ప్రయత్నం ఫెయిల్యూర్ గానే మిగిలింది. కానీ వరుస బ్లాక్ బస్టర్లతో స్వింగ్ లో ఉన్న పూజా హెగ్డేతో జోడీ కట్టగానే మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ హిట్ అయింది. అఖిల్ ఫేట్ మారిపోయింది. అలానే రష్మికతో జోడీ కడితే కెరీర్ గాడిలో పడుతుందనే అంచనాలున్నాయి. గతంలో సమంతతో ఇలానే జోడీ కడితే 96 మూవీ శర్వాని గట్టెక్కించలేకపోయింది. నిజానికి సమంతనే కాదు, వరుస హిట్లతో దూసుకువెళ్తున్న సాయి పల్లవి కూడా శర్వాతో జోడీ కట్టి తన దురదృష్టంలో వాటా తీసుకుందన్నారు. అయితే రష్మికతో శర్వా జోడీ ఈ హీరోకి కలిసొస్తుందా, రౌడీ బ్యూటీకే రివర్స్ అవుతుందా అంటూ ప్రశ్నలు తలెత్తుతున్నాయి.